భయపడకు భయపడకు, ప్రభు నిన్ను చేయి విడువాడు. ఆ భయపడకు భయపడకు. Praise the lord. అమ్మా బాగున్నారా? నాయన, తమ్ముడు, చెల్లి, మనలంతా క్షేమంగా ఉన్నారా? krupa_vagdhanam వింటూ ఉన్నారా? స్తోత్రం. గత దీవెన పండగలకి మీరు వచ్చినట్టున్నారు కుటుంబం అంతానే. చూశాను మిమ్మల్ని, చాలా సంతోషించి live చూస్తున్నారా? దీవెన పండగలు ఆనందించారు. రైట్. ఇంకా భయపడుతున్నావా? అరే రే రే, ప్రభు ఇంత స్పష్టంగా మాట్లాడి ప్రభు నీతో ఉన్నానని ధైర్యమిస్తే, యేసయ్య తన పుస్తకాలలో ఆదికాండం మొదలు ద్వితీయోపదేశకాండం వరకు శ్రేష్టమైన సంగతులు రాయించి, ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయంలో చక్కని మాట 6వ వచనంలో చెప్తున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడిపించెను, నడిపించెను. నిబ్బరం కలిగి ఉండాలి. అలలను చూసి అలసిపోయి మునిగిపోతున్న పేతురులాగా ఉండకూడదే. పేతురు సముద్రంలో ప్రయాణం చేశాడు, నదుల్లో ప్రయాణం చేశాడు, చాలా అనుభవనీయుడు. కానీ ఎందుకు భయపడ్డాడు అంటే, దుష్టుడు అనేక రకాలుగా నిన్ను భయపెడతా ఉంటాడు. ఈ గాలిని చూసి, నీళ్ళను చూసి భయపడద్దు, ఏదో మాటలు విని భయపడద్దు. లోకములో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు, నాతో ఉన్నవాడు గొప్పవాడు అని నువ్వు నమ్మి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. నా ప్రభువు మనతో వస్తాడు. నమ్ముతున్నావా? విని మర్చిపోతున్నావా? గడప దాటాక నెవరు వేసుకో ఈ రోజంతా. వీలైతే 7 మార్లు దేవుని వాక్యం వింటాక ఇష్టవాడు. 7 అంటే సెంటిమెంట్ కాదు, ఆశీర్వాదం, దీవెన, నిన్ను ధైర్యపరుస్తూ ఉంటాడు. అదే అమ్మా కళ్ళం నీళ్ళు కారుస్తున్నావే, అరే రే రే ఏమైంది? చంటి బిడ్డకు బాగాలేదా? నా ప్రభు లేవనెత్తగా యాయిరు కుమార్తె చనిపోయింది, ఒక్కతే బిడ్డ, ఎన్ని ఆశలు తల్లిదండ్రులకు. కానీ నా ప్రభు వచ్చాడు. మాట మాత్రము నమ్ము, నమ్మిక మాత్రం ఉంచని చెప్పాడు యాయిరుతో. ఆ మాట నమ్మాడు, వెళ్ళాడు. గదిలోకి వెళ్ళాడు, అందరినీ బయటకు పంపించాడు. అందరూ ఇతను వచ్చి ఏం ఉద్ధరిస్తాడో అనుకున్నారు. కానీ నీకు తెలుసా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉన్న మన దేవుడు నిన్ను ఉద్ధరించే దేవుడు. ఆయన్ను ఊరేగించవలసిన పరిస్థితి వస్తుంది తెలుసా తల్లి. దేవుని సన్నిధిలో krupa_vagdhanam ఏంటో నీవు వినాలి, నమ్మాలి, ఎదురు చూడాలి. యేసయ్య నిన్ను గొప్పవారినిగా, శక్తివంతుడిగా చేసి యాయిరు ఇంటికి వెళ్తే అందరూ అన్నట్టు ఓహోహోహో వచ్చేసాడు, ఈయన ఉద్ధరిస్తాడు అనుకుంటున్నారట. కానీ నా ప్రభు ఎవరంటే నీకు చెప్పాడు, నిబ్బరంగా ఉండు, ధైర్యం, నేను నిన్ను ఉద్ధరిస్తాను. లోపలికి వెళ్ళి చేయబట్టుకుని చిన్నదాన కుమే లే అన్నాడు. లేచి కూర్చుని మెల్లగా ఎలా ఎలా నడుస్తులే, అమ్మా ఆకలిస్తుంది హార్లిక్స్ అంటుందట. జెస్సీ గారు లేచి అడిగినట్లుగా పాపం వాళ్ళ అమ్మ హార్లిక్స్ ఏంటి అన్నీ పెట్టేసింది. పిల్లరా కారణం సంతోషం. ఎందుకో తెలుసా? వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. భయపడకు, దిగులు పడకు. నీ కుడి పక్కన 1000 మంది పడినా, నీ ఎడం పక్కన 10,000 మంది, నీకు అపాయం రాదు. ఆదుకునే దేవుడు నాకున్నాడు, నేను ముందుకు నడుస్తాను. అపోస్తలుడైన పౌలు ఒక దిన ప్రయాణ యాత్రలో అతను చంపాలని యూదులు కట్టకట్టారు. ప్రభు ఆయన వైపు చూశాడు, ఆయన జనం వైపు చూశాడు, పౌలేమో ఆయన వైపు చూశాడు. అక్కడున్న వాళ్ళందరూ ఒక గంపలో కూర్చోబెట్టి దించారు గోడ. కానీ ప్రభు అన్నాడు, పౌలా ఎందుకు భయపడతా, నేను నీకు తోడై ఉన్నాను కదా అన్నాడు. ఆనాడు సౌలును పౌలుగా మార్చి ధైర్యపరిచిన దేవుడు ఈ దినములంతమందు నిన్ను నన్ను పోషించే దేవుడు. ఎన్ని భయాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా నువ్వు ఆయన వైపు తిరుగు, ఆయనతో సహవాసం చేయి, ధైర్యముగా ఉండు, నిబ్బరంగా ఉండు. నీ ఆలోచనలన్నీ సఫలం చేస్తాడు, నీ ఉద్దేశాలన్నీ సఫలం చేస్తాడు. నీ కుటుంబంలో నీ ఆలోచన, బిడ్డ ఎదిగిపోయిందయ్యా, బిడ్డ ఎదిగిపోయిందయ్యా, పెళ్లి చేయాలని ఆశిస్తున్నాను, 2-3 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, కట్నాలు చాలా ఎక్కువ అడుగుతున్నారు, చాలా అందంగా లేదు అంటున్నారు. లేదు, నీ బిడ్డ తల్లి గర్భంలో రూపింపక ముందే నా ప్రభు నీ కొరకు ఒక కార్యాన్ని సఫలం చేయటానికి తనకి భర్తను సిద్ధపరిచి ఉంచాడు. అతడు వెతుక్కుంటూ వస్తాడో నమ్ముతావా? నిబ్బరంగా విశ్వాసంగా నా ప్రభు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు నమ్మితే నీ కుటుంబం తలగా చేసి ఈ 2025లో పిల్లరా నీ కుమార్తెకి శుభకార్యాలు, కళ్యాణ ప్రాప్తిరస్తు అంటాం చూసేవా, అలాంటి పరిశుద్ధ వివాహాలు జరుగుతాయి. నేను ఎందుకు నవ్వుతున్నా తెలుసా? కొన్ని వివాహాలు, విస్తారమైన వివాహాలు చేస్తాం, గృహాలు ప్రతిష్టలు చేస్తాం, మూలరాయలు వేస్తున్నాం, షాపులు ఓపెన్ చేస్తాం, వ్యాపార స్థలాలు, దేవుని మందిరాలు ప్రతిష్ఠిస్తాం. ఎందుకో తెలుసా? ఒక దినం మా స్థితి చాలా చిన్నది, మా కుటుంబ పరిస్థితి ఇబ్బందిగా ఉండేది. కానీ నిబ్బరముగా ప్రభు పాదాలు పట్టుకున్నాం, ఆయన దొరికాడు. నా తల్లిగారు భాగ్యతమ్మ గారు ప్రార్థన చేశారు, నా భార్య ఎలిజబెత్ అమ్మ, నాతో ఉన్న బిడ్డలు ప్రార్థనా పరులుగా ఉన్నారు. కాబట్టి ఇదిగో నా ప్రభు నిబ్బరముగా ఉంటూ నడిపిస్తూ మమ్మల్ని పోషిస్తున్నాడు. కాబట్టి దేనికి భయపడక నా ప్రభుతో నడుస్తాడు. లే, మోకరించి చేతులెత్తి ప్రార్థనాపూర్వక నడువు. నీ జీవితంలో ఈ 2025లో నీ బిడ్డ వివాహానికి మమ్మల్ని కూడా పిలవండి, మేము వస్తున్నాం. శుభము, ఆశీర్వాదాలు, దీవెనలు కలుగునుగాక. ఆమేన్.
చిన్నమంద సత్యసువార్త Deevena Ground నందు ప్రతి నెలా జరుగుచున్న ప్రత్యేక కార్యక్రమముల వివరములు. సంవత్సరమంతా దేవుని కాపుదల కొరకు నూతన సంవత్సరం మొదటి వారం అనగా జనవరి 1 నుండి 7 వరకు ప్రత్యేక ఉపవాస ప్రార్థనలు. ప్రతి నెల మొదటి బుధవారం భారతదేశ క్షేమము, మానవాళి రక్షణ, స్వస్థతల కొరకు మంచి సమయం ప్రార్థన. ఏప్రిల్ 22న సంపూర్ణ రాత్రి ప్రార్థన, గ్రాండ్ ఆల్ నైట్ ప్రేయర్. మే నెలలో ప్రత్యేక స్త్రీల సదస్సు. జూన్ నెలలో మొదటిసారి స్కూల్స్కి వెళుతున్న పిల్లల కొరకు ప్రత్యేక ప్రార్థనతో అక్షరాభ్యాసం. జులై నెలలో ఉపవాస మనోహర కూడికలు మరియు గ్రాండ్ హోలీ కమ్యూనియన్. సెప్టెంబర్ నెలలో 7 రోజుల ఉపవాస మనోహర కూడికలు మరియు దీవెన తైలాభిషేక పండుగ. నవంబర్ మొదలుకొని డిసెంబర్ వరకు ప్రతి ఇంటా క్రిస్మస్ ఆరాధనలు మరియు క్రిస్మస్ క్యారల్ సందడి. డిసెంబర్ 25న గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్. మీ యొక్క విశ్వాస జీవితంలో బలపడుటకు దీవెన గ్రౌండ్కి వచ్చి ప్రతి ప్రార్థనలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.